హలో ఫ్రెండ్స్, జున్ను పాలతో ఈరోజు జున్ను అయితే చేశాను. చాలా బాగొచ్చింది, చాలా టేస్టీగా ఉంది. చిన్నపిల్లలు కూడా ఎంతో టేస్టీగా సేమ్ ఐస్ క్రీమ్ లాగా ఉందని ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముందుగా నేనైతే లీటర్ జున్ను పాలు తీసుకున్నాను. ఇవి 3 రోజులు జున్ను పాలు అనమాట. తగినంత బెల్లం తీసుకోవాలి. మనకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. మిరియాలు ఇలాచి పౌడర్ చేసుకున్నాను. తగినంత కొంచెం తీసుకోవాలి, ఒక 2 స్పూన్స్ మేము తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని పాలైతే వేసి ఒక బౌల్లో వేసి తగినంత బెల్లం వేసి బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు ఒక గరిటెతో కలుపుకుంటూ బెల్లాన్ని అయితే పాలల్లో కరిగించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ బెల్లం మొత్తం కరిగిపోతుంది. కలిపిన తర్వాత చూడండి కలర్ కూడా చేంజ్ అవుతుంది. బాగా ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న మిరియాలు ఇలాచీ పౌడర్ అయితే చేసుకున్నాం కదా, అదైతే 2 స్పూన్స్ వేసాను. వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే ఇలాచీ మిరియాల పౌడర్ వేస్తే కొంచెం నీసువాసన లేకుండా ఉంటుందని వేస్తారు, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఇడ్లీ చేసుకునే గిన్నె అయితే తీసుకొని కొన్ని వాటర్ వేసి ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న జున్ను పాలని ఆవిరి మీద అయితే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు జున్ను పాల బౌల్ వేసి బాగా హై ఫ్లేమ్ పెట్టి మూత పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత 5 మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టి మళ్ళీ సిమ్లో పెట్టుకొని కరెక్ట్గా 30 మినిట్స్లో జున్ను అయితే చూడండి వేడి వేడిగా. అవును, మీకు జున్ను వేడివేడిగా ఇష్టమా, కూలింగ్తో ఇష్టమా? చల్లారిన తర్వాత అయితే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారిన తర్వాత ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సైడ్ మొత్తం చాకుతో విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుంటే ఎంతో టేస్టీగా అందరూ ఇష్టపడే జున్ను అయితే రెడీ అవుతుంది. నేను చేసిన విధానం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.